ఐక్యత! Salute comrade! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు! ఈరోజు జహీరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి పిరమిల్ కంపెనీలో సిఐటియు ఘన విజయం సాధించడం జరిగింది. పిరమిల్ కంపెనీలో హెచ్ఎంఎస్, ఐఎన్టీయూసీ పైన సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు భారీ ఘన విజయాన్ని సాధించడం జరిగింది. ఈరోజు ఆ పిరమిల్ కంపెనీలో ఉన్నటువంటి కార్మికుల సంక్షేమం కోసము, కార్మికుల హక్కుల కోసము, మంచి వేతన ఒప్పందం కోసము రేపు రాబోయే కాలంలో సిఐటి సంఘము గట్టిగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు సిఐటి చుక్కారాములు గెలవడం వల్ల సదాశివపేట పట్టణంలో ఈరోజు స్వీట్లు పంచుతూ, టపాకాయలు కాలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇప్పటికే దేశంలో సిఐటి సంఘము కార్మికుల సంక్షేమం, కార్మిక హక్కుల కోసము నిరంతరం పోరాడుతున్న సంఘము. సిఐటి సంఘాన్ని గెలిచినటువంటి పిరమిల్ కార్మికులకు సదాశివపేట సిఐటి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జిందాబాద్ సిఐటియు!
జిందాబాద్, జిందాబాద్!
జిందాబాద్ సిఐటియు!
జిందాబాద్, జిందాబాద్!